నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. నా పేరు దానియేలు. నేను మస్కన్ నుండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో నాగాలాండ్ రాష్ట్రము ముక్కోచింగ్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడమైన దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. రాజా, ఈ సమయంలో నాగాలాండ్ రాష్ట్రము నాయన ముక్కోచింగ్ జిల్లా తొమ్మిది మండలాలు, నూట పన్నెండు గ్రామాలు, ఆ ప్రజల రక్షణ కొరకు నీ సమయంలో ప్రార్థన చేస్తుంటున్నాం. వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నా తండ్రి, నీ అందు విశ్వాసం ఉంచడం ద్వారా యేసుక్రీస్తు నిజమైన దేవుడని గుర్తెరిగి నిత్య రాజ్యానికి వారసులగినట్టు కృప చూపండి తండ్రి. నీకు స్తోత్రాలు. వారిని పరిపాలన చేస్తున్నటువంటి ఆ ప్రజలను పరిపాలన చేస్తున్న నాయకులను నీ హస్తాల్లో పెట్టి సమర్పించుకుంటున్నాం. సమర్థవంతమైనటువంటి పరిపాలన ఆయన జరిగించగలిగినట్లు కృప చూపిస్తూ రావాల్సిందిగా వేడుకుంటున్నాం. తండ్రి, మంచి మనస్సును దయచేయండి. ప్రభా, నీకు స్తోత్రాలు. ఎవరు కూడా నశించడం నీకు ఇష్టం లేదు కనుకని ఆయన ఇగో మీరు వెదికి రక్షించుకొచ్చిన దేవుడు అని గుర్తెరిగి నా తండ్రి నీ అందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ నిత్య రాజ్యానికి వారసులాగలిగినట్లు కృప చూపిస్తూ రావాల్సిందిగా వేడుకొంచుంటున్నాం. ఈ యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా వేడుకొంచు యేసు శక్తిగల నామమున అడిగి వేడుకొంచుంటున్నాం మా తండ్రి, ఆమేన్.